హాయ్ అండి, hello, welcome to our channel Manoo chitraalu.
మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకురండి అని మా హస్బెండ్కి చెప్తే వెళ్ళి గడ్డి పట్టుకొచ్చారు. ఏంటండి గడ్డి తీసుకొచ్చారు, కూరగాయలు కదా నేను చెప్పింది అన్నాను. లేదు లేదు, ఇది గడ్డి కాదు, సోయి కూర, నీకు ఎట్లయినా సోయి లేదు కదా, అప్పుడప్పుడు తినాలని చెప్పి. ఈ సోయి కూర అయితే నేను చాలాసార్లు చూశాను, కానీ ఏదో కొత్తిమీరలో ఇంకో వెరైటీ ఏమో అనుకునేదాన్ని. సో ఇది తెంపే వరకు అయితే నాకు చాలా టైం పట్టింది. ఇలా చిన్న చిన్నగా తెంపుకోవాలంట అయితే నాకు గుర్తులేదు, ఎందుకంటే మేము తినేము అనేవాళ్ళం కాబట్టి వండకపోయేది, మ్యాక్సిమం పాలకూర అలా ఉండేది.
మా మమ్మీ వండింది
సో ఈ ప్రాసెస్ అయితే నేను మా అత్తమ్మ చేసినప్పుడు చూశాను.
ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు
బ్లడ్ తక్కువగా ఉందని డాక్టర్ చెప్తే సరే ఈ కూర తింటే బ్లడ్ మంచిగా వస్తుందని తెప్పించి వండింది. సో నేనైతే అప్పుడు చూశాను.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసి 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేయండి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే పచ్చిమిర్చి ముందే వేసుకున్నాను, మీరు తర్వాత కూడా వేసుకోవచ్చు. 2 స్పూన్స్ 1 స్పూన్ ఆఫ్ పసుపు, చిటికెడు పసుపు వేయండి. తర్వాత కలుపుకోండి దాన్ని మొత్తం. ఆ తర్వాత మినపప్పు వేయండి. అందరూ పెసరపప్పు వేసుకుంటారు కదా, మనం శనగపప్పు ఇలా వేసుకుంటారు కదా, మినపప్పు వేసి నానబెట్టిన మినపప్పు వేయండి. మనం ఒక కొద్దిసేపు ముందే నానబెట్టుకోవాలి మినపప్పుని. ఆ మినపప్పుని అందులో వేసేయండి. తర్వాత కలపండి. మినపప్పు పచ్చి పచ్చి వాసన అంతా పోతుంది కదా. బేసిక్గా మనం ఆకుకూరలకి పెసరపప్పు, శనగపప్పు వేసుకుంటాం. మినపప్పు ట్రై చేయండి, బాగుంటుంది. తర్వాత నీట్గా కడుక్కున్న ఆకును తీసి అందులో వేసేయండి, కలపండి. మంచిగా కలిపేసుకోండి. ఆకులన్నీ దగ్గర దగ్గరకు ఉంటాయి కాబట్టి అది విడివిడిగా అయ్యే వరకు కొంచెం కలపండి. పచ్చివాసన పోయే వరకు ఆగండి. తర్వాత సాల్ట్ వేసుకోండి.
సాల్ట్ వేసుకొని కలిపేసుకొని లిడ్ పెట్టేసుకోండి. మళ్ళీ అయితే కారం పొడి వేయలేదు, పచ్చిమిర్చి వేసా కదా. ఎప్పుడైనా ఆకుకూరలు చేసుకున్నప్పుడు పచ్చిమిర్చి వేసుకొని చేసుకోండి, బాగుంటుంది.
సోదంతా విన్నందుకు thanks అండి. సోయి కూర అయితే రెడీ అయిపోయింది. సో నేను ఇలా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. మీరు కూడా ఎప్పుడైనా వీక్లో వన్స్ ఆర్ ట్వైస్ ఇలా ఆకుకూరలు తెచ్చుకొని తినండి, హెల్త్కి మంచిది.
తను వచ్చాక రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దామనేసి వీడియో క్యాప్చర్ చేశాను. మా లంచ్ అయితే ఇలా ఉంటుంది. చింతకాయ చారు కూడా పెట్టాను. క్యారెట్ ఆర్ బీట్రూట్ కంపల్సరీ లంచ్లో ఉంటుంది.
సూపర్.
బాగుందా?
బా
బాగుందా?
బాగుందమ్మా, బాగుంది బాగుంది.
మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.